హాయ్ అండి, ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా కొబ్బరి కూరని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది, easy గా అయిపోతుంది. దీనికోసం నాలుగు endu kobbari చిప్పలను ఇలా నీళ్ళలో వేసేసుకొని తుడుచుకొని ఇలా తురుముకోవాలి. అంటే నీళ్ళలో వేసేసుకొని తురుముకుంటే చాలా easy గా అయిపోతుంది తురమడం అనేది. ఒకవేళ తురమడం అనేది మీకు ఇబ్బందిగా అనిపిస్తే ఈ కొబ్బరిని చిన్న ముక్కలుగా చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నా కూడా కొబ్బరి పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇలా కొబ్బరి పొడిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఒక నాలుగు ఉల్లిగడ్డలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని, కొంచెం కరివేపాకుని కూడా తీసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక గంటెడు నూనె వేసేసుకొని అది మరిగాక ఒక స్పూన్ పోపు దినుసులు, ఇందాక తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూన్ ఇంగువ వేసేసి దీన్ని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు కొద్దిసేపు వేగిన తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు దాన్ని మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందాక తురిమి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా వేసేసి దీన్ని కొద్దిసేపు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ అంతా నీళ్ళు దీంట్లో పోయాలి. ఇలా నీళ్ళు పోస్తే కొబ్బరి అనేది బాగా ఉడుకుతుంది. దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి దాన్ని ఉడకనివ్వాలి. ఇలా కొబ్బరి అనేది మెత్తగా ఉడుకుతుందండి. దీంట్లో ఒక స్పూన్నర కారం వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసి మళ్ళీ రెండు నిమిషాలు దీన్ని మగ్గనివ్వాలి. అంతే, ఎంతో సింపుల్గా రుచిగా ఉండే kobbari kura రెడీ అయిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి, అందరికీ నచ్చేస్తుంది. మరి ఇంకేంటి లేటు, ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Chesey Kummey ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.